Hi friends, welcome back to Shiva kundana vlogs. అందరికీ ఫేవరెట్ అయిన క్యారెట్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా క్యారెట్ని కడిగి తుడుము పట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా క్యారెట్ని తురిమి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని 4-5 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగాక వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకోండి. ఈ క్యారెట్ని నెయ్యిలో బాగా వేగనివ్వాలి. 2 స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా కలుపుకోండి. క్యారెట్ హల్వాలో కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది. నెయ్యి ఎక్కువ వేస్తేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక కప్పు పాలు వేసుకొని కలుపుకోండి. క్యారెట్ బాగా సాఫ్ట్గా ఉడికే వరకు పాలలో ఉడికించుకోవాలి. హాఫ్ కప్ షుగర్ వేసుకొని కలుపుకోండి. క్యారెట్ తురుము బాగా మెత్తగా ఉడికి దగ్గర పడాక కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. పిల్లలు చాలామంది క్యారెట్ అంటే ఇష్టంగా తినరు కదండి, ఇలా క్యారెట్ హల్వా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు.